ఇక మరో అంశం, బీజేపీతో టచ్లో ఆరుగురు మంత్రులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు మరో ఐదుగురు. బీజేఎల్పీ నేత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఐదుగురు మంత్రులు ఎవరన్న దానిపై ఆసక్తికరమైన చర్చ. తాను మాత్రం లేనన్న మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్కి ఏం తెలుసు కానీ ఎవరు? బీజేపీ శాసనసభ పక్ష నేత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర కేబినెట్లోని ఆరుగురు మంత్రులు బీజేపీతో టచ్లో ఉన్నారని చెప్పారు. హైదరాబాద్లో శనివారం మీడియాతో మాట్లాడిన ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నారని, ఆయనతో పాటు మరో ఐదుగురు మంత్రులు కూడా టచ్లో ఉన్నారని చెప్పుకొచ్చారు. ఆరుగురు మంత్రులు తమకు కాంటాక్ట్లో ఉన్నారని, ప్రభుత్వాన్ని కూల్చడానికి సమన్వయం పాటిస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. ఒక్క బీజేపీ ఎమ్మెల్యేను ముట్టుకున్నా 48 గంటలలో కాంగ్రెస్ సర్కార్ను కూల్చేస్తామని హెచ్చరించారు. దీనిపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. తాను చిన్నప్పటి నుంచి ఏబీవీపీకి వ్యతిరేకంగా పనిచేశానని, విద్యార్థి సంఘం ఎన్నికలలో ఏబీవీపీని ఓడించానని, తాను బీజేపీలోకి వెళ్తానని ఆయన ప్రశ్నించారు. ఆ ఏడుగురు ఎవరనే దానిపై అడగడాన్ని మీడియా వాళ్లకు సూచించారు. అయితే ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారనే వార్తలు వినబడుతున్నది. ఇక దీని మీద చాలా చర్చ జరపాలి. ఇది పెద్ద స్టోరీ, మీకు చిన్న అంశంగా కనబడుతుందేమో కానీ మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణలో ఏమున్నది? 119 అసెంబ్లీ స్థానాలు. సరే, కాంగ్రెస్కు సంబంధించి అధికారంలోకి వచ్చింది, రౌండ్ ఫిగర్ 60 ప్లేస్ రావాలి, వచ్చినాయి, అయిపోయినాయి. ఏంది బీఆర్ఎస్కు సంబంధించి 39 ఏమో వచ్చినాయి. దాంతోపాటు ఇక బీజేపీకి సంబంధించి ఏ విధంగా వచ్చినాయో మీ అందరికీ తెలిసిన విషయం. అయితే వీళ్ళకు భయం ఎందుకు? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకుడు ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా కూడా 5 ఏళ్ల పాటు సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పరిపాలన అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు భయపడుతున్నారు అనేది ఒకటి చర్చనీయాంశం. ఇక ఏంటి అంటే మొట్టమొదటి ప్రశ్న వచ్చేది, బీజేపీ ఉంటుందా? బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో ఫామ్ చేస్తుంది అనేది ప్రధానమైన ప్రశ్న. ఏంటి అంటే ఇప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా బీజేపీలోకి పోతున్నాడనేది మరో అంశం. దాంతోపాటు ఆరుగురు మంత్రులు ఎవరు అనేది మరో అంశం. నాలుగోది ఏంటంటే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు కలిపి ఒక వేదిక మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయా అనేది మరో అంశం. ఇక ఐదోది ఏంటంటే కేంద్రంలో మళ్ళొకసారి అధికారంలోకి వచ్చేది కూడా బీజేపీ ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్న విషయాన్ని మీరు చూస్తున్నారు. సో మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అస్థిరపరచడానికి అనుకోవచ్చు, లేదా ఏ ఒక్క బీజేపీకి సంబంధించిన ఏ ఒక్క ఎమ్మెల్యేను ముట్టుకున్నా 48 గంటలలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూలిపోతాదని స్వయంగా కూడా స్వయంగా కూడా మహేశ్వర్ రెడ్డి చెప్పిండు అంటే వాళ్ళ దగ్గర ఎంత క్లారిటీగా, ఎంత నిష్పక్షపాతంగా, అంటే క్లియర్గా కూడా వాళ్ళ దగ్గర అన్ని రకాల అస్త్రశస్త్రాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ప్రభుత్వాన్ని కూల్చేయడానికి అన్ని రకాలుగా కూడా పనులు జరుగుతున్నాయనేది వాస్తవమైన విషయం అనేది గుర్తుపెట్టుకోరు. సో మొత్తానికి ఇక్కడ వీళ్ళు చెప్పినట్టుగా బీజేపీ టచ్లోకి ఆరుగురు మంత్రులు వస్తే ఈ ఆరుగురు మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో బీజేపీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో సంచలనం మీద సంచలనాలు జరుగుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో జరగబోయే సంచలనాలను మీరు కూడా చూస్తారు. ఇక్కడ ప్రభుత్వాన్ని ఏ విధంగా కోల్పోతుంది, లేకపోతే ప్రభుత్వం కూల్చేస్తారా ఏది అనేది మనం మాట్లాడట్లేదు. మొన్నటికి మొన్న కేటీఆర్ ఏమన్నాడంటే ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పాడు. దాని తర్వాత ఇప్పుడు ఏదో ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి ఏమంటున్నాడంటే ప్రభుత్వం కూలబోతుంది, ఆరుగురు మంత్రులు మాతో టచ్లో ఉన్నారు అని చెప్తున్నారు. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీకి మాత్రం ఒక క్లియర్ కట్ విజన్ అయితే ఉంది. పార్లమెంట్ ఎన్నికలలో ఎట్లాగో కేంద్రంలో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ. మరి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ రావడానికి ఏ విధమైన స్కోప్ ఉంది, ఎట్లా వస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి.